నమస్తే.
సో రీసెంట్ గా ramcharan గారికి లండన్ లో వ్యాక్స్ స్టాచ్యూ పెట్టారు. సో దానికి alluarjun ఫ్యాన్స్ కావచ్చు కొంతమంది సోషల్ మీడియాలో ఎట్లా మాట్లాడుతున్నారంటే alluarjun కి ఆల్రెడీ సింగపూర్ లో పెట్టారు కాబట్టి ప్రెస్టేజ్ కోసం మెగా ఫ్యామిలీ డబ్బులు ఇచ్చి మరి ఈ విధంగా పెట్టించుకున్నారు అంటున్నారు. సో మీ అభిప్రాయం అదే?
ఎందుకు మన ఇండియన్ కంట్రీకి ఉన్న హీరోలు అయ్యా వాళ్ళు. ఇప్పుడు మరి ramcharan గారికి డబ్బులు ఇచ్చి పెట్టారు అంటే మరి alluarjun గారికి కూడా డబ్బులు ఇచ్చి పెట్టించినట్లేగా. అప్పుడు రాని టాక్ ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఎవరి టాలెంట్ వాళ్ళకే ఉంటది. టాలెంట్ ఎవడబ్బ సొత్తు కాదు. తెలివితేటలు కూడా అట్లాగే ఎవడ తాత సొత్తులు కావు. ఎవరి టాలెంట్ వాళ్ళకే ఉంటది. ramcharan ఫ్యాన్స్ ramcharan పెడితే alluarjun ఫ్యాన్స్ alluarjun పెడతారు. అంతేగాని దీనికి వాళ్ళెట్టా వీళ్ళెట్టా అని వీళ్ళు వీళ్ళు ఎందుకు కొట్టుకొని సావడం ఫ్యాన్స్ పనేం లేక.
అంటే ఇష్యూ ఎక్కడ రైజ్ అయిందంటే ఇప్పుడు మన టాలీవుడ్ నుంచి 4 మెంబర్స్ కి వ్యాక్స్ స్టాచ్యూస్ ఉన్నాయి మేడం, అవన్నీ కూడా సింగపూర్ లో ఉన్నాయి. అయితే ramcharan గారు ఒక్కరిదే లండన్ లో పెట్టారు. సో ప్రత్యేకంగా పెట్టారు కాబట్టి ఈ విధంగా మాట్లాడుతున్నారు.
ఆయన అభిమానులు అక్కడ ఉన్నారేమో, లండన్ లో ఆయన అభిమానులు ఉన్నారు. మిగతా వాళ్ళ స్టాచ్యూస్ ఇక్కడ పెట్టుకున్నారంటే సింగపూర్ లో ఉండాల్సిన వాళ్ళు సింగపూర్ లో ఉన్నారు. దానికి కూడా ఇంత ఇష్యూ ఏముంది అంటే ఎవరి అభిమానులు ఎవరి అభిమాన హీరో స్టాచ్యూ వాళ్ళు పెట్టుకోవద్దా? పెట్టుకుంటారు, పెట్టుకుంటంలో తప్పేమీ లేదు. కానీ దీన్ని ఒక పెద్ద భూతద్దంలో పెట్టి ఆయన ramcharan అండ్ alluarjun వీళ్ళ వీళ్ళ రిలేషన్ బాగానే ఉంది. వీళ్ళు వీళ్ళు బావా బామర్దులుగా అత్త కొడుకు మామ కొడుకుగా వీళ్ళు వీళ్ళు బాగానే ఉన్నారు. కానీ ఈ మధ్యలో ఈ ఫ్యాన్స్ ఏమొచ్చింది, వీళ్ళు వీళ్ళు కొట్టుకొని కొట్టుకొని సావడం తప్ప అదేదో పాకిస్తాన్ ఇండియా కొట్టుకొని చచ్చినట్టు అనవసరంగా దండమాల.
అదే మేడం, ఇప్పుడు చాలా మంది ఇంకా చాలా మంది కూడా ఏమంటారంటే ఈ ఇష్యూని చూసి వీరు కొట్లాడుకోవాల్సింది ఈ హీరోల గురించి కాదు, అక్కడ బార్డర్ లో మన దేశం కోసం ప్రాణాలు వదులుతున్నారే మురళీ నాయక్ లాంటి వాళ్ళు, సో వాళ్ళ గురించి మాట్లాడిన
వాళ్ళ గురించి ఏదైనా సపోర్ట్ చేయండి, వాళ్ళ ఫ్యామిలీస్కి ఏదైనా హెల్ప్ చేయండి. ఇటువంటి చిన్న చితకా కుటుంబాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు సంపాదిస్తున్న ప్రతి రూపాయి కూడా ఏ సినిమా హీరో అయినా హీరోయిన్ అయినా ఏ పొలిటికల్ లీడర్ అయినా కానీ సంపాదిస్తున్న ప్రతి రూపాయి కూడా ప్రజలదే. ప్రజల వంతు లేకుండా మీరు ఎవరు ఎక్కడ ఏమి సంపాదించలేరు. మీరు ఎంత కష్టపడండి, మీరు ఎంత శ్రమ పడండి, కెమెరాల ముందు ఎంత ఒళ్ళిరగ తీసుకోండి, ఎంత ఫైట్లు చేయండి, కానీ ఈ ఫైట్లు, ఈ డాన్సులు, ఈ యాక్షన్ మొత్తం ప్రజల సొమ్ము. వాళ్ళకి ఏదైనా సేవ చేయండి. అంతేగాని మీరు మీరు కొట్టుకొని మీ స్టాచ్యూలు అక్కడ పెట్టుకొని ఇక్కడ పెట్టుకొని కొట్టుకుంటాం అంటే ఇది కరెక్ట్ కాదు ప్రస్తుతానికి.